Hello everyone, this is Prabhakar Chouti. ఎన్నోసార్లు పోస్ట్పోన్ అవుతూ పోస్ట్పోన్ అవుతూ group 2 exam రేపు జరగబోతుంది. చాలామంది ఎన్నో సంవత్సరాల నుండి కఠోర శ్రమతోటి ఎన్నో కష్టాలను మరి ఎదుర్కొంటూ ఈ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ ఒక ప్రధానమైనటువంటి ఘట్టం, రేపు యుద్ధం చేయాల్సినటువంటి ఒక ఘట్టం వచ్చింది. సో దీనికి సంబంధించి ఎగ్జామ్ ముందు రోజు మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎగ్జామ్ రోజు ఏం చేయాలి, ఎగ్జామ్ రాసిన తర్వాత రోజు ఏం చేయాలి, ఎందుకంటే ఇది 2 రోజులు జరిగేటటువంటి పరీక్ష కాబట్టి మీ మైండ్ని ఎలా ఉంచుకోవాలి అనేటటువంటి అంశంలో కొన్ని సూచనలు మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. సో ఈ సందర్భంగా ఈరోజు మీరు ఆల్మోస్ట్ ఎంతవరకు అయితే చదివారో, ఎంత చదివారో ఇవన్నీ కూడా ఆలోచించకుండా ఒకే ఒక్క పాజిటివ్ దృక్పథాన్ని కలిగి ఉండండి. ఈ పరీక్షలో మీరు 100% బెస్ట్ ఇవ్వబోతున్నారు అనేటటువంటి ఒక పాజిటివ్ దృక్పథాన్ని మీ శరీరానికి, మీ మైండ్కి ఇవ్వండి. సో that మీ శరీరము ఒక పాజిటివ్ దృక్పథంతో ఆలోచించడం మొదలు పెడుతుంది. మీ బాడీలో హార్మోన్ రిలీజ్ అనేది అంతా కూడా మీ మైండ్ ఇచ్చేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ని బట్టి ఉంటుంది. కాబట్టి మీ మైండ్కు మీరు ఎంతనన్నా చదవండి, it's not all about syllabus. మీరు ఎంత చదివారు, ఏ పుస్తకాలు చదివారు, ఏ టెస్ట్ సిరీస్ రాశారు, ఎంత సిలబస్ కవర్ చేశారు అనేటటువంటి ఏ అంశంతో సంబంధం కుండా మ్యాచ్ రోజు ఒక 100 బాల్స్ ఉన్నాయి, 300 రన్నులు కొట్టాలి. సో ఈ మ్యాచ్ ఎలా ఆడాలి అనేటటువంటి అంశం గురించి మాత్రమే ఆలోచించాలి. మీరు చిన్నప్పుడు ఎక్కడ కోచింగ్ తీసుకున్నారు, ఎంత ప్రాక్టీస్ చేశారు, ఎవరు బౌలింగ్ని ఎదుర్కొన్నారు, ఇవన్నీ కూడా అనవసరం. ప్రతి మ్యాచ్ ప్రత్యేకమైనదే. మీరు ప్రాక్టీస్ చేసినా చేయకున్నా మొత్తం ప్రాక్టీస్ చేసిన వాళ్ళు కూడా డకౌట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ ప్రిపరేషన్ యొక్క స్థాయితోటి, మీ కోచింగ్ తోటి, మీ మెటీరియల్ తోటి దేనితోటి సంబంధం లేకుండా రేపు చాలా గొప్పగా ఎగ్జామ్ రాయబోతున్నారు అనేటటువంటి ఒక పాజిటివ్ దృక్పథాన్ని కలిగి ఉండండి. రెండో అంశం, సో చాలామంది అంటారు ఈరోజు ఏమి చదవకుండా అలాగే ఉండాలి అని చెప్పేసి అంటారు. సో అట్లేం లేదు. మీరు ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి టేబుల్స్ కానీ, ఫార్ములాస్ కానీ, లేకపోతే నంబర్స్ కానీ, లేకపోతే మీరు రాసుకున్నటువంటి నోట్స్ కానీ ఉంటే ఒక 1 అవర్లోనే రివిజన్ చేసేటటువంటి అవకాశం కనుక ఉంటే ప్రశాంతంగా ఆ పర్టికులర్ అంశాన్ని మళ్ళొకసారి చూసుకోండి. ఫార్ములాస్, నంబర్స్ మరియు ఇయర్స్ కనుక ఏమన్నా ఉంటే ఒక్కసారి ఒక 1 అవర్ చూసుకోండి. దాని తర్వాత ఈరోజు మొత్తం కూడా కామ్గా ఉండండి. మీరు ఎవరితోటి ఎక్కువగా జోలు పెట్టకుండా, మీ శరీరాన్ని గందరగోళానికి గురి చేయకుండా, మీ మైండ్ని గందరగోళానికి గురి చేయకుండా కొంత కామ్ మైండ్ సెట్ తోటి సైలెంట్గా మీ శరీరాన్ని స్థిరపరచుకోండి, మీ మైండ్ని స్థిరపరచుకోండి, ఒక కామ్నెస్కి రండి. సో that మీ శరీరం కనుక కామ్నెస్కి వస్తే మీరు ఏదన్నా ఆలోచించడానికి కానీ, మీరు చదివింది రికలెక్ట్ చేసుకోవడానికి కానీ ఇది ఉపయోగపడుతుంది. థర్డ్ అంశం, రేపు ఏమేం కావాలి అనేది ఈరోజే ప్రిపేర్ చేసుకోండి. సో మీకు పెన్ను కావాలన్నా, పెన్సిల్ కావాలన్నా, రబ్బర్ కావాలన్నా, ఐడి కార్డు కావాలన్నా, ఆధార్ కార్డు కావాలన్నా, ఫోటో స్టిక్ చేసుకోవాలన్నా, హాల్ టికెట్, మీరు రేపు వేసుకునేటటువంటి డ్రెస్, చెప్పులు, షూస్ వేసుకోకండి, మ్యాక్సిమం చెప్పులు వేసుకొని వెళ్ళండి. అండ్ లూజు దుస్తులు వేసుకోండి, జీన్స్ లాంటివి వేసుకోకుండా. సో మీరు చాలా లూజ్ దుస్తులు, మీరు కూర్చున్నా కూడా ఎక్కడ కూడా డిస్కంఫర్ట్ కాకుండా ఉండేటటువంటి విధంగా మీరు దుస్తులు వేసుకోండి. సో that మీరు ఎగ్జామ్ రాసేటటువంటి క్రమంలో ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా ఉండేటటువంటి విధంగా ప్రిపేర్ అవ్వండి ఈరోజు. సో రేపటికి కావాల్సినటువంటి మెటీరియల్ మొత్తాన్ని కూడా ఈరోజు ప్రిపేర్ చేసుకోండి. నేను ఇంతకుముందు చెప్పినట్టు మీ ఫ్రెండ్ కానీ మీ ఫ్యామిలీలో ఎవరైనా మీకు బాగా క్లోజ్గా ఉండి మిమ్మల్ని బాగా ప్రోత్సహించేటటువంటి వ్యక్తులు కానీ, లేకపోతే మీ ఫాదర్ కానీ, మదర్ కానీ, మీ సిస్టర్ కానీ, బ్రదర్ కానీ ఉంటే వాళ్ళని ఎగ్జామినేషన్కి తీసుకెళ్ళండి. సో that వాళ్ళు కనుక మీకు తోడుగా వస్తే మీకు ఒక సపోర్టివ్గా ఉంటుంది. మీకేమైనా అవసరాలు ఉన్నా కూడా వాళ్ళు టక్కున వెళ్ళి తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. జీవితంలో మీరు ఒక గొప్ప ఎగ్జామ్ రాస్తున్నారు, మీరు ప్రయోజనకులుగా కావడానికి ఇది ఒక గొప్ప తొలిమెట్టు. కాబట్టి మీ దగ్గర మీ సన్నిహితులు ఎవరైనా ఉంటే వాళ్ళు కనుక ఎగ్జామ్ రాస్తూ లేకపోతే ఖచ్చితంగా వాళ్ళని తీసుకెళ్ళండి. మీకు అసిస్ట్గా ఉంటారు. ఒక 2 days మీకోసం టైం కేటాయించే వాళ్ళు ఎవరన్నా ఒకరు ఉంటారు కదా, ఖచ్చితంగా మీకు ఇష్టమైనటువంటి వ్యక్తులు, వాళ్ళని తీసుకెళ్ళండి. వాళ్ళకి స్ట్రిక్ట్గా చెప్పండి, ఒక్క నెగిటివ్ వర్డ్ కూడా మాట్లాడొద్దు, ఏమున్నా కూడా పాజిటివ్గా నన్ను ప్రోత్సహించేటటువంటి విధంగానే మాట్లాడమని చెప్పేసి చెప్పండి. ఖచ్చితంగా ఒకరిని ఎందుకు తీసుకెళ్ళమంటున్నానంటే మీకు ఏ అవసరమైనా రావచ్చు. తర్వాత మళ్ళీ నేను ఇంతకుముందు గ్రూప్ 3కి చెప్పినట్టు ఈ సెల్ ఫోన్ దాచిపెట్టడానికి, బ్యాగ్ దాచిపెట్టడానికి మీరు టైం వేస్ట్ చేయకండి. నేను కొన్ని వందల వేల మంది విద్యార్థులతోటి మాట్లాడిన తర్వాత నేను ఈ విషయం చెప్తా ఉన్నాను. సెల్ ఫోన్ దాచిపెట్టాలి, సెల్ ఫోన్ వాళ్ళకి ఇవ్వాలి అనేటటువంటి టెన్షన్, దాన్ని మళ్ళీ ఎగ్జామినేషన్ తర్వాత ఇమీడియట్గా తీసుకోవాలి అనేటటువంటి ఈ టెన్షన్ తోటి చాలామంది చాలా రకాలైనటువంటి టెన్షన్స్కి గురవుతున్నారు. ఈ టెన్షన్ మీకు అనవసరం, ఇది అనవసరమైనటువంటి టెన్షన్. కాబట్టి మీ సెల్ ఫోన్, మీ బ్యాగ్ పట్టుకోవడానికి కూడా ఒక ఫ్రెండ్ని తీసుకెళ్ళండి. సో ఈ ఫ్రెండ్ తోటే ఇవన్నీ కూడా పట్టుకుంటున్నట్టు, ఎందుకంటే ఎగ్జామ్కి వెళ్ళడానికంటే ముందు ఇది ఎక్కడ దాచిపెట్టాలి, ఈ లైన్ ఎవరు నిలబడాలి, ఈ పర్టికులర్ అంశాలలో టెన్షన్ పడుతూ ఉంటారు. సో దీంట్లో ఎట్లాంటి టెన్షన్ పడకుండా మీ ఫ్రెండ్ని తీసుకెళ్ళిపోతే వీళ్ళు ఈ పర్టికులర్ అంశాల మీద దృష్టి పెడతారు. తర్వాత ఎగ్జామ్కి చాలా ఎర్లీగా స్టార్ట్ అవ్వండి. ఓకే, మనము గేట్లు ఏ టైంకి క్లోజ్ చేస్తారని చెప్పేసి చూడకూడదు. మీరు చాలా 1 అవర్ ముందే మీ ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర ఉంటే బాగుంటుంది. ఎందుకు అని అంటే హైదరాబాద్ యొక్క ట్రాఫిక్ మీకు తెలుసు, జిల్లాలలో ఉండే వాళ్ళ పరిస్థితి ఏదన్నా కావచ్చు, కానీ హైదరాబాద్ యొక్క ట్రాఫిక్ చాలా భయంకరంగా ఉంటుంది, మీరు ఊహించని విధంగా ఉంటుంది. కాబట్టి 1 అవర్ ముందే గేట్లు క్లోజ్ చేయడానికి 1 అవర్ ముందే మీరు ఎగ్జామినేషన్ హాల్ దగ్గర ఉండేటటువంటి విధంగా ప్రయత్నం చేయండి. దీనివల్ల లాభమే తప్ప నష్టం లేదు. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక చెట్టు చూసుకొని కామ్గా మీరు మరి ఒక ధ్యానంలో ఉండేటటువంటి విధంగా చూడండి. ఎందుకంటే ఎగ్జామ్ రాయడానికంటే ముందు ఒక 1 అవర్ మీరు చాలా సైలెంట్గా మీరు మెడిటేటివ్ పొజిషన్లో కనుక ఉంటే చాలా అద్భుతంగా రికలెక్షన్ అనేది జరుగుతుంది. కాబట్టి 1 అవర్ ముందే ఎగ్జామినేషన్ హాల్లోకి చేరుకోవడానికి ప్రయత్నం చేయండి. దాని తర్వాత మీ కాంపిటీటర్స్ తోటి కానీ, లేకపోతే మిమ్మల్ని ప్రతిసారి కూడా గుచ్చి గుచ్చి బదనాం చేసేటటువంటి వాళ్ళతోటి కానీ, లేకపోతే మిమ్మల్ని ఎప్పుడు కూడా డిస్కరేజ్ చేసేటటువంటి వాళ్ళతోటి అస్సలు మాట్లాడకూడదు. మీరు లాస్ట్ ఎగ్జామ్ రాసిన తర్వాత వాళ్ళతో ఆర్గ్యుమెంట్ పెట్టుకోండి, ఏమన్నా చేసుకోండి, కానీ ఎట్టి పరిస్థితుల్లోనే వాళ్ళతోటి మాట్లాడొద్దు. దాని తర్వాత మీరు ఈరోజు కనీసం 6 నుండి 8 గంటలు నిద్రపోండి. సో సౌండ్ స్లీప్ అనేది మీ యొక్క రికలెక్షన్ పవర్ను పెంచుతుంది, మీ రికవరీ పవర్ను పెంచుతుంది. మీ శరీరం పూర్తి స్థాయిలో రెస్ట్ తీసుకునేటటువంటి విధంగా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా 6 నుండి 8 గంటలు నిద్రపోండి. రేపు ఎగ్జామ్ కాబట్టి ఈరోజు నైట్ అంతా మేల్కొండి చదువుతానేటటువంటి దృక్పథంతో ఉండకండి. ఈ ఒక్క నైట్ చదవడం వలన మీ మైండ్ మరి అన్ని విషయాలను రోబోలాకి ఏం తీసుకోదు. సో 6 నుండి 8 గంటలు ఖచ్చితంగా ఈరోజు నిద్రపోండి. And early to bed and early to rise. చాలామందికి నైట్ చదివేటటువంటి అలవాటు ఉంటుంది. సో ఈరోజు మాత్రం ఆ ప్రయోగం చేయకండి. అండ్ ఎట్టి పరిస్థితులలో ఈరోజు ఆఫ్టర్నూన్ పండుకోవద్దు. ఓకే, ఎట్టి పరిస్థితులలో కూడా మీరు ఈరోజు ఆఫ్టర్నూన్ పడుకోవద్దు. ఈరోజు ఆఫ్టర్నూన్ కనుక పడుకున్నారు అంటే మీ యొక్క ఎగ్జామినేషన్ మీరు డిస్టర్బ్ చేసుకున్నట్టే. ఖచ్చితంగా ఒకవేళ నిద్ర వచ్చిన తర్వాత 5 నిమిషాలు కళ్ళు మూసుకొని మళ్ళీ లేవండి తప్ప ఖచ్చితంగా ఈరోజు మధ్యాహ్నం మాత్రం మీరు పడుకోకండి. స్ట్రిక్ట్గా మధ్యాహ్నం పడుకునేటటువంటి అలవాటు ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఈరోజు పడుకోవద్దు. నైట్ ఎర్లీగా నిద్ర వస్తుంది మీకు ఈరోజు. సో 8:30 9 వరకల్లా మీరు నిద్రపోయేటటువంటి విధంగా ప్రయత్నం చేయండి. దాని తర్వాత మీరు ఈరోజు 6 PM తర్వాత ఛాయ్ కానీ కాఫీ కానీ తాగేటటువంటి అలవాటు కనుక ఉంటే తాగకుండా ఉండండి. అది మీ నిద్రను డిస్టర్బ్ చేస్తుంది కాబట్టి. సో 6 PM తర్వాత ఛాయ్ కాఫీ లాంటి కొకైన్ పదార్థం ఉన్నటువంటి పదార్థాలను తీసుకోకుండా ఉంటే మంచిది. సో that మీరు హాయిగా నిద్రపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అవసరం అనుకుంటే మరి వేడి నీళ్ళతోటి మరి స్నానం చేసి ప్రశాంతంగా ఈరోజు నైట్ మీరు నిద్రపోండి. సో ఈరోజు ఈ విషయాలు చేసిన తర్వాత రేపు ఎర్లీ మార్నింగ్ ఎర్లీగా లేవండి. ఎందుకంటే 6 నుండి 8 గంటలు నిద్రపోయిన తర్వాత చాలా ఫ్రెష్గా లేవండి. ఓకే, ఎర్లీగా లేచిన తర్వాత ఎవరితోటి మాట్లాడకండి, ఎవరితోటి మాట్లాడకూడదు. నిన్న మీరు ఏదైతే చదువుకున్నారో అవన్నీ కూడా చేసి తర్వాత ఎవరితోటి ఆర్గ్యుమెంట్ పెట్టుకోవద్దు. ఓకే, ఎవరితో ఆర్గ్యుమెంట్ పెట్టుకోవద్దు. మీది రైట్ అయినా సరే వాళ్ళది తప్పైనా సరే ఎవరితోటి కూడా ఆర్గ్యుమెంట్ పెట్టుకోకుండా ఉండాలి. సో మీరు ప్రయాణించేటటువంటి క్రమంలో క్యాబ్ డ్రైవర్ తోటి కానీ, లేకపోతే ఆర్టీసీ బస్సులతోటి కానీ, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత వాచ్మెన్లతోటి కానీ, ఇన్విజిలేటర్లతోటి కానీ, సూపరింటెండెంట్లతోటి కానీ ఏదన్నా ఉంటే ఫార్మల్గా తెలియజేయండి. విద్యార్థులందరి తరపున మీరు ఒక రిప్రజెంటేషన్ చేయండి తప్ప మీరు అక్కడ కొట్లాడడం కానీ, నినాదాలు ఇవ్వడం కానీ, స్లోగన్స్ ఇవ్వడం కానీ, వాళ్ళతో ఆర్గ్యుమెంట్ పెట్టుకోవడం కనుక జరిగితే అక్కడ వాళ్ళు ఎంత తప్పు చేసినా కూడా తీవ్రంగా నష్టపోయేది మాత్రం మీరే. కాబట్టి మీరు ఎవరితోటి కూడా ఆర్గ్యుమెంట్ పెట్టుకునేటటువంటి పరిస్థితి చేయకండి. ఎగ్జామ్ రూల్స్ ఏవైతే ఉంటాయో ఎగ్జామ్ రూల్స్ను తూచా తప్పకుండా పాటించండి. అల్టిమేట్గా rule is the king, rule is rule, rule for all అని అంటారు. కాబట్టి మీరు ఎగ్జామినేషన్ యొక్క రూల్స్ను తూచా తప్పకుండా పాటించండి. ఎక్కడ కూడా చట్టాన్ని అతిక్రమించడం కానీ, రూల్స్ను అతిక్రమించడం కానీ చేయకూడదు. అండ్ ఓఎంఆర్ బబ్లింగ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి కనుక మీరు తప్పు చేస్తే ఆ ఓఎంఆర్ అనేది వ్యాలిడ్ కాదు. ఒక్కసారి మీరు తప్పు చేస్తే మొత్తం ఎగ్జామినేషన్ ప్రొసీజర్ అంతా కూడా పోయేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఓఎంఆర్లో ఎలాంటి తప్పులు లేకుండా మీరు ప్రయత్నం చేయండి. దాని తర్వాత ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత నేను ఇంతకుముందే చెప్పినట్టు ఎలిమినేషన్ మెథడ్ని ఫాలో కండి. ఎలిమినేషన్ మెథడ్ అంటే ఏంటి? 100% రాంగ్ ఏముంది ఫస్ట్ దాన్ని ఎలిమినేట్ చేయండి. 100% రాంగ్ అనేది మీకు తెలుస్తుంది కదా, ఏ ఆప్షన్ అయితే 100% రాంగ్ ఉందో. ఇప్పుడు 4 ఆప్షన్స్లలో 100% రాంగ్ బి అనేటటువంటి ఆప్షన్ ఉందనుకో, ఎక్కడ బి ఉంటే అక్కడ దాన్ని ఫస్ట్ మీరు ఎలిమినేట్ చేయండి. దాని తర్వాత 100% రైట్, 100% రైట్ ఆప్షన్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు ఐడెంటిఫై చేయండి. సో that మీకు 50% ఆఫ్ the answer వస్తుంది. 50% ఆఫ్ the answer already వచ్చేస్తుంది. దాని తర్వాత 1-2 ఆప్షన్స్లలో కనుక డౌట్ ఉంటే సో దాని మీద మీరు టైం స్పెండ్ చేసి ఆ పర్టికులర్ ఆన్సర్ని ఐడెంటిఫై చేయండి. బట్ ఈ టెక్నిక్ మాత్రం ఫాలో కండి. 100% రాంగ్ ఏముంది, 100% రైట్ ఏముంది. తర్వాత క్వశ్చన్ చదివేటప్పుడు చాలామంది చేసేటటువంటి ప్రధానమైనటువంటి మిస్టేక్ ఏంది అని అంటే, అక్కడ కరెక్ట్ ఆప్షన్ అడిగిండా, తప్పు ఆప్షన్ అడిగిండా, నాట్ అడిగిండా, ఇన్కరెక్ట్ అడిగిండా, కరెక్ట్ అడిగిందా అనేటటువంటి అంశాన్ని 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. అందరూ ఏమనుకుంటారు, బై డిఫాల్ట్ సరైన వాక్యాలను గుర్తించండి అని అడిగిండు అని చెప్పేసి భ్రమపడతారు. నో, ఇది కరెక్ట్ ఆప్షన్ అడిగిండా, ఇన్కరెక్ట్ ఆప్షన్ అడిగిండా మీరు బబ్లింగ్ చేసేటటువంటి క్రమంలో మళ్ళొకసారి చూసుకోండి. అవసరమంటే కొంతమంది ప్రతి క్వశ్చన్కు ఇమీడియట్గా బబ్లింగ్ చేసుకుంటారు, కొంతమంది అన్నీ అయిపోయిన తర్వాత బబ్లింగ్ చేసుకుంటారు. సరే, మీరు ఏ మెథడ్ ఫాలో అయినా కూడా ఈ కరెక్ట్ ఇన్కరెక్ట్ అడిగిండా అనేటటువంటి అంశంలో మాత్రం 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. తర్వాత నేను ఇంతకుముందు చెప్పినట్టు all, none, only, solely, exclusively ఇట్లాంటి పదాలు కనుక ఉంటే ఆ సెంటెన్స్ను 1కి 2 సార్లు చదవండి.
సో that మీకు ఆ పర్టికులర్ ఆప్షన్ను ఎలిమినేట్ చేయడమా ఐడెంటిఫై చేయడం అనేది తెలుస్తుంది. సో ఆల్, ఓన్లీ, నన్ను, ఎక్స్క్లూజివ్లీ, సోన్లీ అనేటటువంటి ఈ యూనివర్సల్ ట్రూత్స్, అబ్జల్యూట్ ట్రూత్స్ ఎక్కడైతే ఉంటాయో వాటిని ఒకటికి రెండు సార్లు కనుక చదివితే మీకు ఇమీడియట్గా ఆన్సర్ని ఐడెంటిఫై చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత ఏదన్నా ఒక సెక్షన్ మీరు మొదలుపెట్టినప్పుడు, ఇప్పుడు చాలామంది అర్థమెటిక్ అండ్ రీజనింగ్ మొదలు పెడతారు, కొంతమంది జనరల్ ఇంగ్లీష్ మొదలు పెడతారు, కొంతమంది ఇంటర్నేషనల్ అఫైర్స్ మొదలు పెడతారు, లేకపోతే కొంతమంది ఫస్ట్ క్వశ్చన్ నుండి లాస్ట్ క్వశ్చన్ దాకా మొదలు పెట్టడం అనేది జరుగుతుంది. అయితే టీజీపీఎస్సి ఎక్కడ కూడా మీరు ఒకటో క్వశ్చన్ నుండి 150 క్వశ్చన్ వరకు వరుసగా సాల్వ్ చేయాలని చెప్పలేదు. చాలామంది నష్టపోయినటువంటి అంశం ఏంటి అని అంటే అర్థమెటిక్ను పట్టుకొని 1 అవర్ అర్థమెటికే చేస్తారు. దానివల్ల జనరల్ స్టడీస్లో మీకు మంచి మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉన్నా కూడా టైం స్పెండ్ చేయాలనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదన్నా ఒక ప్రశ్న ఒక నిమిషం కంటే ఎక్కువ తీసుకుంటుంది అనేటటువంటి అంశం వచ్చింది అని అంటే ఇమీడియట్గా దాని గురించి రీథింక్ చేయండి. నేను అర్థమెటిక్ తోటి ఇట్లానే కంటిన్యూ చేయాలా లేకపోతే లాస్ట్లో చేయాలా అనేటటువంటి అంశంలో రీథింక్ చేసి ఎగ్జామినేషన్లో వచ్చేటటువంటి ప్రశ్న యొక్క స్థాయిని బట్టి, ప్రశ్న యొక్క లెంగ్త్ని బట్టి ఇమీడియట్గా క్విక్ డిసిషన్ తీసుకునేటటువంటి విధంగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎగ్జామినేషన్లో ఆ టైంకు మీరు తీసుకునేటటువంటి డిసిషన్ మీ యొక్క జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి ఇమ్మీడియట్గా ఇప్పుడు క్రికెటర్లు కూడా పిచ్ బౌలింగ్కు సహకరిస్తుంది అనుకోండి, ఇమీడియట్గా వాళ్ళ బ్యాటింగ్ స్టైల్ను మార్చుకుంటారు. పిచ్ స్పిన్కు సహకరిస్తుంది అనుకోండి, ఇమీడియట్గా వాళ్ళ యొక్క బ్యాటింగ్ స్టైల్ను మార్చుకొని ఆడతారు. బౌలర్ యొక్క స్వింగ్ నడుస్తున్నప్పుడు, స్పిన్ బాగా అవుతున్నప్పుడు నేను సిక్స్లు కొట్టాలి, ఫోర్లు కొట్టాలి అని చెప్పేసి మూర్ఖంగా ఆలోచిస్తే అవుట్ అవుతాడు. సో కొంచెం సేపు క్రీజ్లో ఉండాలి. అట్లా ఉండాలి అని అంటే నువ్వు టైమ్లీ డిసిషన్ తీసుకోవాలి. కాబట్టి నువ్వు ఆడుతున్నటువంటి క్రమంలో, నువ్వు క్వశ్చన్లు చేస్తున్నటువంటి క్రమంలో నీకు టైం ఎక్కువ పడుతుంది, నువ్వు స్ట్రక్ అవుతున్నావు అని అంటే ఏం బాధపడకు. ఒక నిమిషం కళ్ళు మూసుకో, ఆలోచించు, మళ్ళీ ప్రశాంతమైనటువంటి దృక్పథంతో ఇంకొక క్వశ్చన్ను సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయి తప్ప ఆగిపోకు. క్వశ్చన్ పేపర్ టఫ్ వచ్చింది అనుకోండి, అందరికీ టఫ్ వస్తుంది. క్వశ్చన్ పేపర్ లెంగ్తీ ఉందనుకోండి, అందరికీ లెంగ్తీ ఉంటుంది. నీ పక్కంతో నీకు పోలిక అంతే. ఇక్కడ నువ్వు ఎంత అబ్జల్యూట్గా ఉన్నావు, నీ టాలెంట్ ఎంత అనేది గుర్తించరు. నీ పక్క వాళ్ళతోటి నువ్వు బెస్ట్గా పర్ఫామ్ చేస్తే చాలు. సో నువ్వు పక్క వాళ్ళు చేసేటటువంటి తప్పులు నువ్వు చేయకూడదు. కాబట్టి టైమ్లీ డిసిషన్ మేకింగ్ చాలా ఇంపార్టెంట్. ఒకవేళ అర్థమెటిక్ రీజనింగ్కి ఎక్కువ టైం పడుతుంది అని అంటే ఇమీడియట్గా డిసిషన్ తీసుకో, నువ్వు చేయగలుగుతావా లేదా. ఇక్కడే టైం స్పెండ్ చేస్తే నీ పరిస్థితి ఏంది? అక్కడ వాచ్ తీసుకపోనియరు, కొన్ని చోట్ల గోడ గడియారాలు ఉండవు, మనకు బెల్ వినిపించదు, ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా అక్కడ టైమ్లీ డిసిషన్ అనేది తీసుకో.
తర్వాత అల్టిమేట్గా నువ్వు అన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చేయాలి. ఎందుకు అన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చేయాలి? There is no negative. కాబట్టి అన్ని ప్రశ్నలకు ఆన్సర్ చేసేటటువంటి విధంగా ప్రయత్నం చేయు. బబ్లింగ్ చేసేటప్పుడు కూడా ఒక్క బబ్లింగ్ మిస్ అయినా కూడా ప్రతిదీ కూడా తప్పయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఇర్రికవరబుల్, అంటే మళ్ళీ దాన్ని రికవర్ చేసుకోలేం. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా వివరించు. తర్వాత ఫస్ట్ పేపర్ అయిపోగానే నేను ఇది తప్పు చేసినా, అది రైట్ చేసినా, నేను ఇట్లా రాసినా అట్లా రాసినా అని చెప్పేసి మీరు డిస్కషన్ చేయకూడదు. చేస్తే ఏమవుతుంది అని అంటే మీ మైండ్ గందరగోళానికి గురి అవుతుంది. పక్కోడు నేను అది చేసినా ఇది చేసిన అంటే కొంత నిరాశకు గురి అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. పక్కోడు మంచిగా చేసినా కూడా మీరు నిరాశకు గురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా ఎగ్జామ్ కాగానే మీ యొక్క పర్ఫార్మెన్స్ని అయితే ఎవాల్యుయేట్ చేయరు కదా. కాబట్టి మొత్తం ఎగ్జామ్ ప్రాసెస్ అయిపోయేంత వరకు సోషల్ మీడియాకు దూరంగా ఉండు, డిస్కషన్స్కి కూడా దూరంగా ఉండు. నువ్వు ఏమన్నా రాయి, నాకు చెప్పకని చెప్పు. ఏమన్నా ఉంటే తెలంగాణ మూమెంట్ పరీక్ష కూడా రాసిన తర్వాత మాట్లాడుకుందామని చెప్పి. ఎందుకంటే డిసెంబర్ 16 తర్వాత చాలామంది మళ్ళీ ఫిబ్రవరి దాకా ఫ్రీనే ఉంటారు. ఇప్పుడైతే నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు ఎగ్జామ్ రాయగానే కీ చూసుకోవడాలు, తెల్లారి రాగానే ఏది రైట్ ఏది రాంగ్ అని పుస్తకాలు ఓపెన్ చేయడాలు చేయకండి. ఎందుకంటే నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉంటుంది మీకు, మోస్ట్ ఇంపార్టెంట్ economy exam ఉంటుంది. కాబట్టి ప్రశాంత వాతావరణంలో ఎగ్జామ్ రాయండి. మంచిగా రాసినా చెడ్డగా రాసినా, రైట్ అయినా రాంగ్ అయినా, అప్పుడే నేను ఇది రాంగ్ చేసిన అబ్బా అని చెప్పేసి తలలు గుద్దుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. చేసినవి అయిపోయింది కదా, నువ్వు దాన్ని అయితే సరి చేయలేవు కదా బాధపడ్డంత మాత్రాన, దాన్ని పాజిటివ్గా చేయలేవు కదా, ఎస్ are no. కాబట్టి ప్రశాంతంగా ఒక పరీక్ష రాసినావు, ఒక ఛాయ్ తాగు, లేకపోతే నీళ్ళు తాగు, చల్లగాలికుండు, ప్రశాంతంగా ఉండు. మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వు. నెక్స్ట్ ఎగ్జామ్లో ఏం క్వశ్చన్స్ వస్తాయి, మరి నెక్స్ట్ ఎగ్జామ్లో నువ్వేమేం చదివినావు అని చెప్పేసి రికవర్ చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి తప్ప రాసినటువంటి ఎగ్జామ్ గురించి ఆలోచించకు. Because you cannot change it. మళ్ళీ ఓఎంఆర్ నీ చేతులకు రాదు, మళ్ళీ నువ్వు దాన్ని చేంజ్ చేయలేవు. కాబట్టి నువ్వు ఈ సోషల్ డిస్కషన్లోకి వెళ్ళకు. తర్వాత ఇమ్మీడియట్గా ఎగ్జామ్ రాసిన తర్వాత ఈ యూట్యూబులు చూసుడు, ఫేస్బుక్లు చూసుడు, ట్విట్టర్లు చూసుడు, పుష్పకి ఏమైందో అని చెప్పేసి ఆలోచించుడు, ఇవి చేయకు నువ్వు. పుష్ప కోసము చాలామంది ఉన్నారు. సో వాళ్ళు జైలుకి నుంచి బయటికి తీసుకొస్తారు, అన్ని రకాలుగా పర్యవసనాలు జరుగుతాయి. It is not your cup of tea. కాబట్టి సోషల్ మీడియాను కంప్లీట్గా దూరం పెట్టు. మళ్ళీ ఈవినింగ్ రాగానే మీ దోస్తులకు ఫోన్ చేసి నువ్వు ఎట్లా రాసినావు, ఎట్లా చేసింది, ఇవన్నీ అవసరం లేదు. If you are a serious candidate ఇవన్నీ కూడా పాటించు. మొత్తం ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అప్పుడు చాలామంది కీస్ పెడతారు. ఓకే, సో నీకు కూడా రిఫరెన్సెస్ ఉంటాయి, అప్పుడు నువ్వు చూసుకో. ఈ రకంగా ఒక పాజిటివ్ దృక్పథంతో ఎగ్జామ్ను రాయాలి. జీవితంలో ఒకే ఒక్క అవకాశం వస్తుంది. నువ్వు ఏంటో నిరూపించాలి అంటే, నీ జీవితాన్ని ఒక దిశలో ప్రయాణింపజేయాలి అని అంటే నీకు ఒకే ఒక్క అవకాశం వస్తుంది. ఈ ప్రపంచం నెంబర్ 1నే గుర్తుపెట్టుకుంటుంది, గుర్తుపెట్టుకోండి. నెంబర్ 2 ఎవరో తెలియదు మనకు, నెంబర్ 3 ఎవరో కూడా తెలియదు. కొన్ని వందల విషయాల్ని మనం పట్టించుకోము అసలు. ఎస్ are no? ఎందుకు పట్టించుకోమంటే we are least bothered. కానీ నెంబర్ 1 గురించి పట్టించుకుంటాం. ఆ నెంబర్ 1 పొజిషన్లో నువ్వే ఉండాలని బాగా గట్టిగా డిసైడ్ చేసుకో. ప్రశాంతంగా ఉండు, నవ్వుతూ ఉండు, హ్యాపీగా ఉండు, జాలీగా ఉండు. నీవు బాగా ప్రేమించేటటువంటి వ్యక్తులతోటి మాట్లాడు, నిన్ను బాగా ప్రేమించేటటువంటి వ్యక్తులతోటి మాట్లాడు, కామెడీగా ఉండు, చాలా రిలాక్స్డ్గా ఉండు. సో that నువ్వు చాలా బెస్ట్గా ఎగ్జామ్ను రాసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఒకే ఒక్క అవకాశం మిస్ అవ్వకూడదు. స్మైల్ తోటి ఉండండి. Okay, all the best, best of luck.